కోవూరులో దొంగలు రెచ్చిపోతున్నారు. చిన్నపడుగుపాడు గ్రామం బండారు మన్యంలో తాళం వేసిన రెండు ఇళ్లలో చోరీలకు పాల్పడ్డారు. రెండు ఇళ్లలో విలువైన వస్తువులు లేకపోవడంతో ఓ ఇంట్లో దొరికిన ఏడు వేల నగదు పట్టుకెళ్లారు. ఇంటికి తాళం వేసి ఇతర పనుల నిమిత్తం కుటుంబ సభ్యులు బయటకు వెళ్లగా తాళం పగలగొట్టి చోరీకి ప్రయత్నించారు. సమత అనే మహిళ నివాస సమత అనే మహిళ నివాసంలో ఏడు వేల నగదు మాత్రమే దొరకడంతో దొంగలు ఆ నగదుతో పరారయ్యారు. సమాచారం అందుకున్న కోవూరు సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐ రంగనాథ్ గౌడ్లు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇది
ఇది ఓపెన్ చేసి లోపలే సార్. ర్యాక్స్ లోపలే మేము సపరేట్గా బీరువా పెట్టుకుంటాం.
ఉన్నాయి కదా సెల్ఫ్. అవును, ఇంకో దాంట్లో పెడదాం. ఏమైంది? దీనిపైన పెట్టాల్సిన అవసరం ఉంది.
ఇది మనకే ఒక టూ అండ్ హాఫ్ అండ్ వాటి మీద వస్తాయి.
ఉత్త క్యాష్ అయితే ఏం పెడతాం? కొంచెం రిజర్వ్
అందులో కూడా వేస్తున్నారు.
ఉన్నాయి కదా సెల్ఫ్. అవును, ఇంకో దాంట్లో పెడదాం. ఏమైంది? దీనిపైన పెట్టాల్సిన అవసరం ఉంది.
అప్పుడైతే ర్యాక్స్ మొత్తం కంప్లీట్గా ఓపెన్ చేస్తున్నాము. ఈ ర్యాక్స్ ఓపెన్ చేసాము, ఇది ఓపెన్ చేసాము. లోపలే సార్.
Hands hands.
Racks లోపలే మేము సపరేట్గా బీరువా పెట్టుకుంటాం.